भारत माता की, भारत माता की।
ఈనాటి ఈ కార్యక్రమానికి
भारत माता की
भारत माता की जय। भारत माता की
అభ్యర్థులకు వేదికపై ఆహ్వానించవలసిందిగా మరియు గుమ్మగట్ట మండల అధ్యక్షులు మారుతి గారిని అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు సభను ప్రారంభించవలసిందిగా సభ అధ్యక్షులు గౌరవనీయులు అసెంబ్లీ కన్వీనర్ ఈరోజు గారిని కోరుచున్నాం.
ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా, సామూహికంగా జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా కోరుచున్నాం.
भारत माता की जय। भारत माता की जय। वंदे मातरम, वंदे मातरम।
సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే శోభిని సువాసిని సుమధురభాషిణి సుఖదాం. भारत माता की। ఎంతో శుభదినం. ఎందుకంటే ఆయన ఇంతకు ముందు కూడా ఎమ్మెల్యేగా ఇక్కడ మనకి ఎన్నో సేవలు చేసినాడు. ఇప్పుడు కూడా మనకు అన్ని సేవలు చేస్తాడని మనం ఆశిస్తూ ఆయన్ని అయిపోయిన తర్వాత చేస్తామంట. అందరూ కూడా సన్మానం చేసేదానికి ఎంతో ఉత్సాహంగా
అన్నకి, తర్వాత టీడీపీ టౌన్ అధ్యక్షుడు నాగరాజు అన్న గారికి, టంకశాల హనుమంత అన్న గారికి, మిగతా వేదిక మీద ఉన్న టీడీపీ కార్యకర్తలకి, ఇక్కడున్న భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకి, పత్రికా విలేకరులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఇవాళ చాలా శుభదినము. అన్న రెండవసారి మన రాయదుర్గం నియోజకవర్గానికి ఎమ్మెల్యే కావటం జరిగింది.
మామూలుగా ఎమ్మెల్యే కాదు, ఇది అందరూ కూడా అసలు చెప్పాలంటే మన రాయదుర్గానికే ఒక ఖ్యాతి జరిగింది అనుకుంటున్నాను. ఎందుకంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తర్వాత మన ఎక్స్ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఈ రాయలసీమలో అత్యధిక ఓటు శాతంతో గెలిచిన వ్యక్తి మన రాయదుర్గం నుంచి కాలువ శ్రీనివాసులు అన్న గారని చెప్తున్నాను. ఇది మనందరికీ గర్వకారణం. నిజంగా అంత మెజారిటీతో గెలిచాడు. ఈ గర్వం అనేది, ఈ గౌరవం అనేది మన ఒక టీడీపీ, బీజేపీ, జనసేనకి అందరికీ కూడా ఇవాళ గర్వకారణమైన విషయము. ఇంత వెనుకబడిన, అత్యంత వెనుకబడిన ఈ రాయదుర్గ నియోజకవర్గం నుంచి ఒక సీఎం స్థాయిలో సమాంతర అటువంటి వ్యక్తులతో సమానంగా మెజారిటీ రావడం అన్నది చాలా గర్వించదగ్గ విషయం, చాలా గొప్ప విషయం. ఇవాళ మేమందరం కూడా సన్మానించుకోవటం చాలా శుభదినంగా అనుకుంటున్నాము. ముఖ్యంగా ఇక అన్ని విషయాలకు వస్తే మనము మన కార్యకర్తలు కూడా వాళ్ళ శక్తి వంచన లేకుండా కూడా మరి ఎన్నికల సమయంలోనైతేనేమి అందరూ కలిసికట్టుగా కూడా పనిచేయటం జరిగింది. ముఖ్యంగా మేము గ్రామాల్లోకి వెళ్ళామన్నమాట.
శాసనసభ్యులు గారిని మేము ఒకటి విన్నవిస్తున్నాం సార్. గతంలో మీకు 2000 తెలుగుదేశం 2000 ఉన్న మరొకసారి మనమంతా ఎన్డీఏ కూటమిగా ఏ ఒక్క అంశం వచ్చినా కూడా, ఏ ఒక్క అభివృద్ధి విషయంలో ఖచ్చితంగా మనం ఒకరికొకరు సహకరించుకోవాలా. ఏదైతే మనం గత
ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఉంతకల్లో రిజర్వాయర్ ఏదో ఒకటి చేస్తామని వాళ్ళు హామీ ఇచ్చినారు.
రాయదుర్గం అసెంబ్లీ కన్వీనర్ ఈరోజురావు గారు, రాష్ట్ర నాయకురాలు వసుంధర గారు, పట్టణ పార్టీ అధ్యక్షులు అంబాజీరావు గారు, మిగతా మిత్రులు, అట్లాగే భారతీయ జనతా పార్టీ వివిధ మండలాల్లో బాధ్యతలు నిర్వర్తిస్తున్న ప్రతినిధులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం. చాలా బాధ్యతాయుతమైన సందర్భం ఇది. ఒకవైపు కేంద్రంలో మనమే ఉన్నాం, రాష్ట్రంలో మనమే ఉన్నాం, రాయదుర్గంలోనూ మనమే ఉన్నాం. రాయదుర్గం నుంచి ఢిల్లీ దాకా ఎన్డీఏ కూటమే అధికారంలో ఉంది. పార్టీలు వేరైనా కూటమి అన్నప్పుడు అందరూ కూడా అందులో భాగస్వాములు అవుతాం. తెలుగుదేశం, జనసేన, భారతీయజనతాపార్టీ మూడు పార్టీల కూటమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉంది. మరి అట్లాంటి కూటమి ఒక మంచి పరిపాలన ఇస్తుందనే ఆశతో ప్రజలందరూ కూడా మనల్ని ఎన్నుకున్నారు. ఒకవైపు బలమైన నాయకత్వం కేంద్రంలో ఉండాలని నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని దేశ ప్రజలందరూ కూడా సమర్థించారు. మూడోసారి భారతదేశానికి ప్రధానమంత్రి అయ్యే భాగ్యము ఆయనకు లభించడం అనేది చాలా అరుదైన అవకాశం, ఆషామాషిగా ఉండదు. మరి రాష్ట్రంలో కూడా విభజిత ఆంధ్రప్రదేశ్కు రెండోసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతా ఉన్నారు. ఆయన సుదీర్ఘమైన తన పరిపాలన అనుభవంతో ఈ రాష్ట్ర దుస్థితిని, స్థితిని మారుస్తాడని, మార్చాలని ఎన్నో ఆశలు పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని రాష్ట్ర ప్రజలు సమర్థించారు. దేశంలో నరేంద్ర మోడీ గారు ఉండాలని, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేయాలని ప్రజల ఆకాంక్ష, ఆశ. ఇది తిరుగులేని విజయానికి నాంది పలికింది. 164 స్థానాలు రావడం అనేది ఊహకందని విజయం. ఇది ఇంత గొప్ప విజయాన్ని అందించిన ప్రజలందరికీ మనము శిరస్సు వంచి నమస్కరించాలి. ఇలాంటి తరుణంలో మనమందరం కూడా పార్టీలను మర్చిపోయి ఉమ్మడిగా పనిచేయాల్సిన అవసరం ఉంది. క్షేత్రస్థాయిలో మీ గ్రామాల్లో సమస్యల పరిష్కారం కావాలి, ప్రజలకు ప్రభుత్వం నుంచి మెరుగైన సేవలు అందాలి. అట్లాగే వివిధ వర్గాల వాళ్ళు, వ్యవసాయ కూలీలు, రైతులు, అట్లాగే బీసీలు, దళితులు, మైనార్టీలు, మహిళలు, యువకులు అందరూ కూడా బాగుపడడం కోసం, బాగుండడం కోసం కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉంది. చిన్న చిన్న విషయాల్లో మనస్పర్ధలు తలెత్తుతూ ఉంటాయి. అవన్నీ సామరస్యంగా చర్చల ద్వారా పరిష్కారం చేసుకోవాలి. ఎక్కడికక్కడ గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో పరిష్కారం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఉమ్మడి అజెండా, ఎన్డీఏది ఉమ్మడి అజెండా. ఈ అజెండా అమలుకు బాధ్యత తెలుగుదేశం పార్టీకి, అట్లాగే జనసేనకు, భారతీయ జనతా పార్టీకి సమానంగా ఉంటుంది.
అందరము అజెండా ముందు పెట్టుకొని ఓట్లు అడిగాం. ఈ అజెండాను మేము అధికారంలోకి వస్తే అమలు చేస్తామని మాట ఇచ్చాం. ప్రజల మన్ననలు పొందాం, అధికారంలోకి వచ్చాం. మరి భారతీయ జనతా పార్టీ నుంచి సత్యకుమార్ గారికి క్యాబినెట్లో అవకాశం వచ్చింది. నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు సత్యకుమార్ చాలా చిన్నవాడు. అప్పుడు మేమందరం కూడా అతని సేవలు ఉపయోగించుకునే వాళ్ళం. ఢిల్లీలో వెంకయ్య నాయుడు గారి దగ్గర ఉండేవాడు. మరి అట్లాంటి సత్యకుమార్కి అవకాశం వచ్చి క్యాబినెట్ మంత్రి అయినాడు. అందులోనూ ఆరోగ్య శాఖ ఇచ్చారు ఆయన. మరి పవన్ కళ్యాణ్ గారికి ఉప ముఖ్యమంత్రి పదవి వచ్చింది. దాంతోపాటు అత్యంత కీలకమైన పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అట్లాగే గ్రామీణ తాగునీటి వ్యవస్థ, అడవులు, పర్యావరణం, శాస్త్ర సాంకేతిక శాఖలు ఆయనకు అబ్బాయి. మరి ఆయన శాఖలన్నింటినీ కూడా సమర్థంగా నిర్వర్తించాల్సిన బాధ్యత కూడా ఆయన పైన ఉంది. అట్లాగే ఇంకా కొంతమంది జనసేన ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు వచ్చాయి. తెలుగుదేశం పార్టీలో కూడా చాలా మందికి అవకాశాలు వచ్చాయి. కొత్త రక్తాన్ని ఎప్పుడు కూడా ఎక్కించాలనే ఉద్దేశంతోనే పార్టీ కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటుంది. మంత్రి పదవులు అనేది ముఖ్యమంత్రి విచక్షణాధికారం. ఆయన తన టీం ఎట్లా ఉండాలా, ఎవరెవరు ఉండాలా, ఎవరెవరికి ఎట్లాంటి బాధ్యతలు అప్పచెప్పాలనేది ఆయన నిర్ణయం తీసుకుంటారు. ఆ రకంగా తీసుకొని మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి మంత్రి పదవి ఉంటేనే ప్రజాసేవ చేయాలనేం లేదు. మంత్రి పదవి లేకపోయినా ప్రజలకు అనేక రూపాల్లో సేవలు చేసేదానికి అవకాశం వస్తుంది. కాబట్టి తప్పకుండా మనమందరం కూడా మొదట రాయదుర్గం అభివృద్ధి పైన దృష్టి పెడదాం. మన బాధ్యత ఇది. అత్యంత వెనుకబడిన ప్రాంతం, ప్రజలు అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న ప్రాంతం. కాబట్టి ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంత ప్రజలను ఆదుకోవాల్సిన బాధ్యత, అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మన భుజస్కంధాల పైన ఉంది. కాబట్టి ప్రజల తీర్పును మనం శిరసావహించినట్లయితుంది, వాళ్ళ ఆశలను మనం ఈడేర్చినట్లయితే వల్ల మొదట మనమందరం కూడా రాయదుర్గం ప్రజలపైన దృష్టి పెట్టి ఆ ప్రజలకు మెరుగైన పరిపాలన ఇవ్వాలా, మెరుగైన సేవలు చేయాలా, మెరుగైన సౌకర్యాలు కల్పించాలనే దానిపైనే అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని మిమ్మల్ని నేను కోరుతా ఉన్నా.
ఈరోజు మన ముందు పెద్ద పెద్ద సవాళ్ళు ఉన్నాయి. దాదాపు 12 లక్షలు అంటున్నారు, 13 లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉందంటున్నారు. ఇంత అప్పుల భారాన్ని రాష్ట్రం మోస్తున్నప్పుడు, అభివృద్ధికి నిధుల కొరత తీవ్రంగా వేధిస్తున్నప్పుడు, సంక్షేమంలో అందరికంటే పయనీరుగా మనం ముందడుగు వేసి సూపర్ 6 పథకాలను ప్రకటించి వాటిని అమలు చేయడానికి సమాయత్తమవుతున్నప్పుడు నిధుల కొరత చాలా తీవ్రంగా వేధిస్తూ ఉంటుంది మన వల్ల. అయినా పైన మోడీ గారు ఉన్నారు కాబట్టి మనల్ని రక్షిస్తాడనే నమ్మకం కూడా ఉంది. ఎందుకంటే ఆయన కూడా 2-3 సందర్భాల్లో ఈ మధ్యనే చెప్పాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ఆదుకుంటామని. ప్రధానమంత్రి మాట ఇచ్చాడు కాబట్టి ఖచ్చితంగా ఆయన ఆశీస్సులతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లోనూ అగ్రగామిగా తీర్చిదిద్దడానికి మనమందరం కూడా ప్రయత్నం చేయాలి. ఒకవైపు ఎన్డీఏ నాయకత్వం వికసిత భారత్ లక్ష్యంగా ముందడుగు వేస్తూ ఉంది. అట్లాగే రాష్ట్రంలో వికసిత ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా మనం ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. దీన్ని గమనంలోకి తీసుకొని ఉమ్మడి నాయకత్వాలను మనం గౌరవిస్తూ ఎక్కడికక్కడ ఎవరి గౌరవానికి భంగం వాటిల్లకుండా కాపాడుకుంటూ అందరము కలిసికట్టుగా రాయదుర్గాన్ని అభివృద్ధి చేసుకోవడానికి సహకరించాలి. ఒకవైపు మనం 2047 నాటికి భారతదేశాన్ని ప్రపంచంలోనే రెండో అతిపెద్ద ఆర్థిక శక్తినో లేకపోతే అవకాశం లేకపోతే మూడో అతిపెద్ద ఆర్థిక శక్తిగానో చూడాలని కలలు కంటా ఉన్నాం. అట్లాగే ప్రపంచంలో తెలుగు వాళ్లకు ప్రత్యేకమైన గుర్తింపు కావాలని, అన్ని రంగాల్లో తెలుగు వాళ్ళు ముందుండాలని చంద్రబాబు నాయుడు గారు కలలు కంటా ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ నేపథ్యంలో మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే చిన్న చిన్న తగాదాలు వచ్చినప్పుడు, విభేదాలు వచ్చినప్పుడు కలిసి కూర్చొని మాట్లాడుకొని వాటిని పరిష్కారం చేసుకుందాం. నేను కూడా ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటా. నాకు వేరే ఏం బాధ్యత లేదు కాబట్టి రాయదుర్గం ప్రజల బాగోగులు చూసుకోవడమే ప్రథమ ప్రాధాన్యం కాబట్టి ఖచ్చితంగా వాటిని నిర్వర్తించడంలో, మిమ్మల్ని అందరినీ కలుపుకొని మంచి పరిపాలన అందించడంలో నాకు దేవుడు ఎంత శక్తి ఇస్తే అంత శక్తిని ఉపయోగిస్తానని మీ అందరికీ మనవి చేస్తూ, మరి ఈ అభినందన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన భారతీయజనతాపార్టీ రాయదుర్గం నియోజకవర్గ నాయకత్వానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
తర్వాత BJP state executive memento ఎక్కడుంది? మెమెంటో తీసుకోండి. భారత్ మాతా కీ. తర్వాత జిల్లా కార్యదర్శి అయిన తిమ్మారెడ్డి గారు. తర్వాత కింద భోజన వ్యవస్థ ఉంది. సన్మానం చేసిన వాళ్ళంతా కింద రావాల్సిందిగా కోరుతున్నాం. గారు సన్మానిస్తారు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. తర్వాత
సన్మానం చేసిన వాళ్ళు,
స్వామి గారు సన్మానిస్తారు.
సన్మానం చేసిన వాళ్ళు పక్కకు వచ్చేయండి.
పక్కకు వచ్చేసేయండి అందరూ, ఒకరి తర్వాత ఒకరు.
సన్మానం
సార్ కనపడదు. అలాగా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాను. ఒకరి తర్వాత ఒకరు. భారత్ మాతా కీ.
సన్మానం చేసిన వారు కిందికి రావాల్సిందిగా కోరుతున్నాం. సన్మానం
కనేకల్ ఆది గారి బదులు వారు ఎమ్మెల్యే గారిని సన్మానిస్తున్నారు. చాలా ప్రకాష్ ఇక్కడ.